ప్రతిరోజు ప్రతి నిమిషం కష్టపడాలి. కష్టపడడానికి సిద్ధమా మిత్రులారా? సిద్ధమా? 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 పాలమూరులో బీఆర్ఎస్ బీజేపీని బొంద పెడతామా? బొంద పెడతామా? బొంద పెడతామన్నోళ్ళందరూ చేతులు పైకెత్తండి మిత్రులారా. గీడున్న మీడియా మిత్రులు ఎత్తుతలేరా? మీకు చేతులేవానే? రేపు మీకు కూడా మంచి చేసేది మేమే కదా, మీ ఇండ్ల పట్టాలు ఇవ్వాల్సింది మేమే కదా. గాడాయన రవికుమార్ చేయటం. ప్రతిరోజు ప్రతి నిమిషం కష్టపడాలి. కష్టపడడానికి సిద్ధమా మిత్రులారా? సిద్ధమా? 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 పాలమూరులో బీఆర్ఎస్ బీజేపీని బొంద పెడతామా? బొంద పెడతామా? బొంద పెడతామన్నోళ్ళందరూ చేతులు పైకెత్తండి మిత్రులారా. గీడున్న మీడియా మిత్రులు ఎత్తుతలేరా? మీకు చేతులేవానే? రేపు మీకు కూడా మంచి చేసేది మేమే కదా, మీ ఇండ్ల పట్టాలు ఇవ్వాల్సింది మేమే కదా. గాడాయన రవికుమార్ చేయటం ఊపుతున్నాడు.